ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనము పత్రపోటలి స్వేదము లేదా ఎలకిడి అనేటువంటి ఒక చక్కటి గృహ వైద్యం, ఇంట్లోనే మనం చేసుకోదగినటువంటి చక్కటి చికిత్సా విధానాన్ని ఎట్లా చేయాలో చూద్దాము. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే, విపరీతమైనటువంటి పెయిన్, సివియర్ పెయిన్ ఉన్నది, మోకాళ్ళ నొప్పి కావచ్చు, నడుము నొప్పి కావచ్చు, భుజం నొప్పి కావచ్చు, లేకపోతే మడమల్లో నొప్పి కావచ్చు. ఈ నొప్పులు ఉంటే స్ట్రాంగ్ పెయిన్ కిల్లర్ వేసుకోవాలనిపిస్తుంది, లేకపోతే అసలు ఏమీ తోచదు. అలాంటి స్థితిలోని ఇన్స్టెంట్గా నొప్పి తగ్గించి వాపు తగ్గించేటువంటి ఈ సులువైనటువంటి గృహ వైద్యం ఇంట్లోనే మన ఇంట్లో దొరికే వస్తువులు, మన చుట్టుపక్కల దొరికే ఆకులతోటి ఎట్లా చేసుకోవాలో ఈరోజు చూద్దాం. సో ఈ పత్రపోట్లి స్వేదంలో మనం వాడేటువంటి ఆకులు చాలా కామన్గా దొరికేవి. ఇది అందరికీ తెలుసు నాకు, ఉమ్మెత్త ఆకు లేదా దత్తూర అంటారనమాట. ఈ దత్తూర అనేది ముళ్ళ కాయలు ఉంటాయి, తెల్లటి పువ్వులు ఉంటాయి, అన్ని చోట్ల దొరుకుతుంది. ఇది జిల్లేడాకు కూడా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. తెల్ల జిల్లేడు ఉంటుంది, ఎర్ర జిల్లేడు ఉంటుంది, ఏదైనా తీసుకోవచ్చు. జిల్లేడాకులు తీసుకుంటాము. అలాగే చింతాకు, చింత చెట్టు లేని ఊరే ఉండదు కాబట్టి చింతాకు కూడా ఈజీగా మనకు దొరుకుతుంది. అలాగే మునగాకు. సో మునగ కాడలు మనం తినేస్తున్నాము. ఈ మధ్యకాలంలో మునగాకుని చాలా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు, విదేశాలకు పంపించేస్తున్నారు, చాలా మంచిదని చెప్పి. సో ఇది నొప్పులు కూడా బాగా పనిచేస్తుంది అనమాట. అలాగే వావిలాకు, ప్రెగ్నెంట్ లేడీస్ డెలివరీ అయిన తర్వాత వాళ్ళకి స్నానం చేయడానికి ఈ ఆకు నీటిలో వేసి మరిగించి స్నానం చేస్తారన్నమాట. పెయిన్స్ బాగా తగ్గుతాయి, వాతం తగ్గుతుందని చెప్పి పెయిన్ కిల్లర్గా వాడు.
పెయిన్ కిల్లర్గా ఎక్కువగా యూజ్.
దీని కషాయం తాగితే పెయిన్స్ తగ్గుతాయి. అలాగే దీని కషాయం ఫీవర్లో కూడా పనిచేస్తుంది అనమాట. ఆముదమాకు, దీని సంస్కృతంలో గంధర్వహస్త అంటారనమాట. సో ఆముదమాకు అనేది ఆముదం గింజలు కావచ్చు, ఆకులు కావచ్చు, ఇవన్నీ కూడా వాతహరంగా పనిచేస్తాయి కాబట్టి పెయిన్స్ కూడా పనిచేస్తాయి. సో ఇప్పుడు ఈ ఆకుల్లో మనకి ఏవి దొరికితే అవి, అన్నీ దొరకకపోవచ్చు, ఒక 2 రకాలు దొరికాయి, 3 రకాలు దొరికాయి, ఏవి దొరికితే అవి.
ఓకే.
ఒకే రకం దొరికింది, ఒక్క వావిలాకే దొరికింది, అదొక్కటే వాడుకోవచ్చు. లేదా ఓన్లీ ఉమ్మెత్తాకే దొరికింది, ఉమ్మెత్త కూడా చాలా ఎక్సలెంట్ పెయిన్ కిల్లర్, అనాల్జెసిక్గా పనిచేస్తుంది, యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది, ఎక్సలెంట్గా పనిచేస్తుంది అనమాట. ఓన్లీ జిల్లేడాకే దొరికింది, ఉత్తి జిల్లేడాకుతో చేసుకోవచ్చు. ఓన్లీ మునగాకే దొరికింది, మరి ఓన్లీ మునగాకే దొరకదు, మునగాకు చింతాకు 4-5 ఆకులు ఈజీగా దొరుకుతాయి. సో ఈ ఆకుల్లో ఏవి దొరికితే అవి తీసుకుంటాం.
ఓకే.
అన్నీ కూడా ఈ మాత్రం ఈ మాత్రం తీసుకుంటాం. ఈ మునగాకు ఈ మాత్రం దొరికింది, అన్నీ కూడా ఈ మాత్రం ఈ మాత్రం తీసుకుంటాం అనమాట. తీసుకుని సన్నగా తరిగేసుకుంటాం, చిన్న చిన్న ముక్కలు. ఈ మునగాకు సైజులో అన్ని ఆకుల్ని సన్నగా తరిగేసుకుంటాం. సో ఇవి కాకుండా మన కిచెన్లో దొరికేటువంటి ఇంకొన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ చింతపండు. సో ఈ మాత్రం దీని మీద ఇంకొంచెం ఎక్కువ, ఒక 100 గ్రాములు చింతపండు తీసుకోవచ్చు అనమాట. గింజలు తీసేయాలి, గింజలు తీసేసి చక్కగా ఒత్తిగా చింతపండు ఉంచుకుంటాం. అలాగే వెల్లుల్లిపాయలు. సో వెల్లుల్లిపాయలు కూడా ఒక 2 వెల్లుల్లిపాయలు తీసేసుకుంటాం. చిన్న సైజు 2 వెల్లుల్లిపాయలు తీసేసి దీన్ని మెత్తగా కొట్టేస్తాం అనమాట. ఓకే. అలాగే నిమ్మకాయలు కూడా కొంచెం పెద్ద సైజు నిమ్మకాయలు ఒక 3 నిమ్మకాయలు సరిపోతాయి. ఇవి మరీ చిన్న సైజు ఉన్నాయి, కొంచెం పెద్ద సైజు నిమ్మకాయలు. అలాగే సైంధవ లవణం కూడా దీంట్లో అవసరం అవుతుంది అనమాట. అలాగే పసుపు. సో ఇవి మన ఇంగ్రీడియంట్స్, టోటల్ ఇంగ్రీడియంట్స్ ఇవి. ఇవి కాకుండా ఇంకా అడిషనల్గా మనకు కావాల్సింది నువ్వుల నూనె. సో చక్కటి మంచి కోల్డ్ ప్రెస్డ్ నువ్వుల నూనె తీసుకుంటాము. ఒక 50 ml దాకా తీసుకోవచ్చు. ఆ నువ్వుల నూనె వేడైన తర్వాత అందులో ముందు మన ఇంట్లో దొరికేటువంటి ఐటమ్స్ ఉన్నాయి కదా, ఫర్ ఎగ్జాంపుల్ చింతపండు, వీటిని ఫ్రై చేసుకుంటాం అనమాట. దాని తర్వాత నిమ్మకాయలు కూడా ఫ్రై చేసుకోవచ్చు. అలాగే పసుపు, ఉప్పు, సైంధవ లవణం ఏదైతే ఉందో అది, కొమ్ములు ఆడించిన పసుపు, ఈ రెండింటిని కూడా చక్కగా వేసి ఫ్రై చేస్తాం. ఇందులో అల్లం కూడా వేసుకోవచ్చు, వేయచ్చు. సొంటి కూడా, అది కూడా పెయిన్ కిల్లర్గా పనిచేస్తుంది కాబట్టి దాన్ని కూడా వేయచ్చు. ఓకే, దీంట్లో మనము ఏవైతే ఆకుల్ని మనము కట్ చేసుకుని ఉంచుకున్నామో వాటిని ఫ్రై చేసుకోవాలి. సో ఇట్లా కొంచెం మాగేదాకా, దగ్గరికి అయ్యేదాకా ఫ్రై చేస్తాము. ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని మూటలు కట్టుకుంటాం అనమాట. మనము పత్రపోట్లి స్వేదం తలక మూట ఎట్లా తయారు చేయాలనేది మనం చూద్దాము. ఇందాక మనం తయారు చేసుకున్నటువంటి ఈ పత్రపోట్లి ద్రవ్యాన్ని కొద్దిగా మనం ఈ గుడ్డలో వేసుకుంటాం. వేసుకున్నాక ఈ 4 కార్నర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇట్లా పట్టుకుంటాం. పట్టుకుని ఇందులో ఇలా దగ్గరికి తీసుకొస్తాం కదా, తీసుకొచ్చిన తర్వాత అలా ఓపెన్ చేస్తాం 4 కార్నర్స్ని. అందులో 3 కార్నర్స్ని క్లోజ్ చేసేస్తాం. క్లోజ్ చేసేసి ఈ మూడింటిని ఈ నాలుగో దాంట్లో పెడతాం. అంటే ఇదంతా ఎందుకు అంటే చాలా కన్వీనియంట్గా దీన్ని యూజ్ చేసుకోవడానికి అనమాట. సో ఇట్లా ఒక గుడ్డతోనే చేసినటువంటి దారం తీసుకుని సో ఈ పత్రపోట్లి స్వేదం చేయడానికి మనకు ఒక పెనం కావాలి. ఆ పెనం పైన కొద్దిగా నువ్వుల నూనె వేసుకుంటాము. నువ్వుల నూనె వేసుకుని అది పెనం వేడెక్కిన తర్వాత ఆ వేడిగా ఉన్నటువంటి పెనం పైన ఈ పత్రపోట్లి స్వేదం మూటని ఇలా వేడి చేస్తాం అనమాట. సో ఇట్లా మనం వేడి చేసి దీంతో కాపడం పెట్టాలి. ఎక్కడ వేడిగా ఎక్కడైతే వాపు నొప్పి ఉందో అక్కడ. అండ్ ఈ కాపడం పెట్టేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే డైరెక్ట్గా మనం వెళ్ళి పెట్టేయకూడదు వేడి వేడి మూటని. ముందు మనము ఇట్లా ఇట్లా అని చూసుకోవాలన్నమాట. బాగా వేడిగా ఇక్కడ కాదు, ఇక్కడ వేడి ఎక్కువ తట్టుకుంటుంది బాడీ. ఇలా రివర్స్లో ఇట్లా అన్ని చూసుకోవాలి. పర్వాలేదు ఇక్కడ వేడి బాగానే తట్టుకుంటుంటే గనక అప్పుడు తీసుకువెళ్ళి వాళ్ళ మోకాళ్ళ మీదో నడుము మీదో భుజం మీదో ఎక్కడుంటో అక్కడ పెట్టాలి. లేకపోతే డైరెక్ట్గా పెనం మీద అక్కడ వాళ్ళ బాడీ మీద పెడితే కాలిపోతుంది, బొబ్బలు వచ్చేస్తాయి. సో ఈ వేడివేడిగా ఈ పెనం పైన ఈ పత్రపోట్లి మూటని మనం వేడి చేసుకున్నాము. వేడి చేసుకున్న తర్వాత ఇట్లా ఇట్లా వెనక సైడ్ మనం ఒకసారి మన చేతికి వేడి చూసుకుని అప్పుడు ఎక్కడైతే మోకాల్లో నొప్పి ఉన్నదో అక్కడ తీసుకుని దీంతో ఇలా కాపడం పెడతామన్నమాట. సో ఫస్ట్ పెట్టి అడగాలి, వేడి సరిపోయిందా? సో ఇట్లా ఇట్లా కాపడం పెట్టాలన్నమాట. వేడి తగ్గాక మళ్ళీ ఒకసారి పెనం దగ్గరికి వెళ్ళాలి. ఇలా వేడెక్కినటువంటి దీంతో ఇలా ఇక్కడ చూసుకుని వేడి బాగానే ఉన్నది అనుకున్నాక ఇక్కడ కాపడం పెట్టాలి. ఇలా రెండు కాళ్ళకి పెట్టుకోవచ్చు. ఇలా ఒక్కొక్క కాళ్ళకి ఒక 15 నిమిషాల చొప్పున ఇలా కాపడం పెట్టడం ద్వారా అక్కడ ఉన్నటువంటి నొప్పి అనేది ఇన్స్టెంట్గా తగ్గుతుంది, పెయిన్ కిల్లర్ అవసరం లేకుండా. సో ఇది మనం తయారు చేసుకోవడానికి ఒక 10 నిమిషాల సమయం పట్టింది. ఇది తయారు చేసుకున్న మూట ఇంకా మళ్ళీ మనము విప్పాల్సిన అవసరం లేదు. మూట తీసుకోవడం, పెనం మీద వేడి చేయడం, కాపడం పెట్టుకోవడం, అంతే. ఇంతే పని అనమాట. ఈ కాలుకో 15 నిమిషాలు, ఈ కాలుకో 15 నిమిషాలు. సో చూశారు కదా, ఈ పత్రపోట్లి స్వేదం తయారు చేయడం చాలా సులువు. 10 నిమిషాల్లోని అన్ని ఆకులు ఉంటే కనుక 10 నిమిషాల్లో మీరు ఈ చక్కటి ఈ మూటను తయారు చేసుకుంటారు. ఈ తయారు చేసుకున్న మూటని హ్యాపీగా ఒక 15 రోజుల పాటు మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే, వాళ్ళకి నొప్పులుగా ఉంటే, మీకు ఏదైనా బెణికినా నొప్పి వచ్చినా, లేకపోతే ఎప్పటి నుంచో బ్యాక్ పెయిన్ ఉన్నా, రోజు ఈ పత్రపోట్లి స్వేదాన్ని ఒక 15 రోజుల పాటు చేశారంటే కనుక చాలా మటుకు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా తగ్గిపోయి హ్యాపీగా తిరగలుగుతారు. సో ఇది మీరు చేసుకోవడమే కాకుండా మీ ఫ్రెండ్స్కి చెప్పండి.
ఇది ఎంతో చక్కటి సహాయం అవుతుందన్నమాట. ఎంతోమంది మిమ్మల్ని అభినందిస్తారు వాళ్ళకి కనుక ఈ చక్కటి చిట్కా చెప్పారంటే కనుక. సో ఇలాంటివి మరింత తెలుసుకోవాలనుకుంటే మీరు ఏం తెలుసుకోవాలనుకుంటున్నారో, ఎటువంటి గృహ వైద్యాల గురించి మీకు సందేహాలు ఉన్నాయో అవన్నీ కూడా కామెంట్స్లో రాయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. సో మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ధన్యవాదాలు.